గారు విశ్రాంతి తీసుకోకుండా రాష్ట్రం మొత్తం తిరుగుతూ చాలా గొప్పగా యువతని విద్యార్థులను చైతన్య చేస్తూ మా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిన పెద్దలు చిరంజీవి గారిని మాట కోరుచున్నాను జై పూలే జై జై పూలే థ్యాంక్ యూ ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ పుట్ట మధు గారికి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్ అదేవిధంగా ప్రస్తుతం కౌన్సిల్లో ఆపోజిషన్ లీడర్ అయినటువంటి మధుసూనాచారి గారికి గౌరవ మాజీ మంత్రి మరియు ప్రస్తుత ఎమ్మెల్యే కరీంనగర్ గంగుల కమలాకర్ గారికి మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారికి అదేవిధంగా మిత్రులు జాదులా శ్రీనివాస్ గారు ఉన్నారు మరి కదిరే శ్రీనివాస్ గారు సంఘిశెట్టి శ్రీనివాస్ గారు ఇతర పెద్దలు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్మాంజళ్ళు ముఖ్యంగా నేను ఉపాన్యాసం స్టార్ట్ చేసే మొదలు ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను మీరు ఎంతమంది పూలే సినిమా చూశారు ఈ మధ్య రిలీజ్ అయింది కదా ఎవరన్నా చూశారా చేతులు లేపండి దయచేసి పూలే సినిమా చూస్తే అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఓ పది మంది ఉన్నారు అఖండ టూ సినిమా ఎంతమంది చూసేళ్ళు అంటే మనము మన కొరకు జీవితాలు అర్పించినటువంటి వ్యక్తుల సినిమాలు వస్తే చూడడానికి మనకు మనసు ఒప్పదు కానీ అఖండ సినిమా లాంటి సినిమాకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెట్టి టికెట్ పెట్టి సినిమా చూడడానికి మనం ముందుకు వెళ్తాం అది మన మైండ్ సెట్ అందుకే ఆమె ప్రారంభించిన ఉద్యమం దాదాపు నూట ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆమె వయసే పుట్టి నూట తొంభై ఐదు అంటే ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది ఎందుకు ఆ ఉద్యమం అంటే మనలో ఉన్నటువంటి ఈ బానిస మనస్తత్వం ఇవాళ పూ సావిత్రిబాయి పూలే గురించి ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడిన తర్వాత కొంత ఐదు నిమిషాలు ఎక్కువైనా భరించాలని చెప్పి కోరుతూ ఉన్నా ముఖ్యంగా సావిత్రిబాయి పూలే పుట్టిన కాలం మనం చూసినట్టయితే పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ భారతదేశం అనేకమైనటువంటి మూఢాచారాలు అదేవిధంగా దురాచారాలు మహిళల్ని అంచివేసే సంస్కృతి ఉన్నటువంటి కాలంలో పుట్టినటువంటి మహిళ ఆ కాలంలో బాల్య వివాహాలు చాలా ఎక్కువ ఆమె కూడా ఎనిమిదవ సంవత్సరం పెళ్ళయింది భర్తతో ఎనిమిది సంవత్సరాలకు పెళ్ళైనప్పుడు ఆమె ఇంకా చదువుకు నేర్చుకోలే కానీ పెళ్ళైన తర్వాత భర్త ప్రోత్సాహంతో చదువు నేర్చుకొని నాలాగా ఎవరు కూడా నిరక్షరాస్తులుగా ఉండొద్దు అని చెప్పి ఆమె పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తన మిత్రురాలైనటువంటి ఫాతిమా షేక్తో పూణేలో బాలికల పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది అంటే తాను ఎన్ని కష్టాలు పడ్డదో ఆ పాఠశాల పెట్టడానికి చాలామందికి తెలియదు హిందువులు ఎవరు కూడా సవర్ణ హిందువులు ఎవరు కూడా ఇవ్వకపోతే ముస్లింల ఇల్లు తీసుకొని ఆమె పాఠశాల పెట్టింది పూణేలో మొట్టమొదట రెండవది ఆమె పాఠశాల పెట్టి చదువు బోధించడానికి వెళ్తుంటే సవర్ణ హిందువులు ఆమె మీద బురద నీళ్ళు చల్లడం రకరకాల మాటలతో హింసించడం రాళ్లతో దాడి చేయడం జరిగింది అయినా ఆమె ఏ ఒక్కరోజు కూడా వెనక్కి తగ్గకుండా ఒక సంఖకోగా సంచి వేసుకుని ఆ సంచిలో ఒక డ్రెస్ వేసుకొని వెళ్ళి పాఠశ అమ్మాయిలకు చదువు బోధించేది మరి ఇవాళ మీరందరు ఇక్కడ కూర్చొని ఇంత స్వేచ్ఛగా చదువుకుంటున్నారంటే అట్లాంటి వాళ్ళు ఆ రోజు పట్ట కష్టాలే కారణం నేనేమంటానంటే మీ అమ్మాయిలందరూ కూడా ఈ దేశంలో ఉన్న అమ్మాయిలందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఎవరిదన్నా ఫోటో పెట్టుకోవాలనుకుంటే అది కేవలం సావిత్రిబాయి ఫోటో మాత్రమే తప్ప ఇంకో ఫోటో కాదు ఇవాళ మనం చదువుకుంటున్నారు మీరందరూ అంటే ఆమె చేసినటువంటి కృషి ఇవాళ ఈ దేశానికి మనం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని అని చెప్తున్నాం అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కానీ భారతదేశం గుర్తించలే ఎందుకంటే బీసీలకు సంబంధించిన అంశాలపైన భారతదేశంలో ఎప్పుడు కూడా పెద్దగా గుర్తింపు ఉండదు ఇవాళ రాధాకృష్ణ బర్త్డేని తీసుకొచ్చి మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుతున్నాం జా రాధాకృష్ణ గారు నిజంగా కూడా విద్యారంగానికి చేసిన సేవ ఏంటి అనేకమైన అవమానాలు భరిస్తూ ప్రాణాన్ని లెక్క చేయకుండా పాఠశాలలు స్థాపించినటువంటి సావిత్రిబాయి జ్యోతిబాపులే వాళ్ళ బర్త్డేలు ఇవాళ ఈ దేశంలో టీచర్స్ డేగా జరపాలన ఉపాధ్యాయ దినోత్సవాలుగా లేదా నిజానికి కూడా ఈ భారతదేశంలో ఉన్న వర్ణ వ్యవస్థను అదేవిధంగా స్త్రీలకు ఇంటికే పరిమితం కావాలి అనేటువంటి చెప్పినటువంటి రాధాకృష్ణ జన్మదినం మనం టీచర్స్ డేగా జరుపుకోవాలనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇలా రాధాకృష్ణ గురించి నాకేం చెడ అభిప్రాయం లేదు కానీ నిజంగా త్యాగం చేసినటువంటి వాళ్ళని దేశం గుర్తించడం లేదనే విషయాన్ని మాత్రమే నేను తెలియజేస్తున్నాను ఇవాళ సావిత్రిబాయి పూలే ఆమె పిల్లల్ని కనలే మహిళలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఎందుకు నేను పిల్లల్ని కంటే నా పిల్లల మీద ప్రేమ ఉండి స్వార్థపర్రాళ్ళు అవుతుందని చెప్పి పిల్లలు కనకుండా ఒక బ్రాహ్మణ విధవకు పుట్టినటువంటి అబ్బాయిని పెంచుకొని అతన్ని ఎంబీబీఎస్ చదివించింది అంత త్యాగం చేసేటువంటి మహానుభావులు ఈరోజు ఈ లోకంలో ఉన్నారా పూణేలో ఆమె ప్లేగు వ్యాధి వచ్చి చనిపోయింది ఆ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఒక దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తి పిల్లవాడు అతను ప్లేగు వ్యాధితో బాధపడుతుంటే కుటుంబ సభ్యులు కూడా దగ్గరికి పోతలేరు ఆ సమయంలో ఈమె వెళ్ళి ఆ బాలుని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెకు ఆ ప్లేగు వ్యాధి వస్తే ఆ వ్యాధితో చనిపోయింది అది త్యాగం మరి అట్లాంటి మహానుభావుల జీవిత చరిత్రలు వస్తే మనం చూడం కానీ అఖండ లాంటి సినిమాకు వెయ్యో రెండు వేలు టికెట్ పెట్టుకుని అయినా పోతాం అది మనం మైండ్ సెట్ నేర్చుకున్నాం సో ఇవాళ మహిళలకు అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరికి కూడా చెప్తున్నా ఒకవేళ పోలే సినిమా చూడకపోతే దయచేసి పోయినాకన్నా చూడమని చెప్పి కోరుతూ ఉన్నాం సో మనం వారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే ఇవాళ వారు జన్మదినాన్ని మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అదేవిధంగా భారతరత్న ఇవాళ భారత మాత అంటూ సెపరేట్ మాత ఏం లేదు జ ఈ పూలే సావిత్రిబాయి పూలేనే భారత మాత అంతకంటే గొప్ప మహిళ ఇంకేవారు లేరు ఈ దేశంలో కాబట్టి వారి జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఆనాడు పంతొమ్మిదవ శతాబ్దం కాలంలో స్త్రీల పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు చూస్తే నా స్త్రీ స్వాతంత్ర అన్నాడు మనం అంటే స్త్రీకి స్వాతంత్రం అర్హత లేదు అన్నాడు మనం స్త్రీ చదువుకోకూడదు భర్తతో సంసారం చేయాలి పిల్లల్ని కనాలి చనిపోవాలి సతీ సహగమనం ఉంది ఇవాళ సావిత్రిబాయి పూలే ఒక బహుజనులకు సంబంధించిన స్త్రీ కాదు ఆమె మొత్తం స్త్రీ జాతికి సంబంధించినటువంటి వ్యక్తి బ్రాహ్మణుల్ని ఒక బ్రాహ్మణ వైదోరాల్ని సతీ సహగమనం చేస్తుంటే ఈణ ఈమె ఈమె భర్త వెళ్ళి ఆ సతీ సహగమనం ఆపి వాళ్ళ అడుకున్నటువంటి వ్యవస్థ వారు బ్రాహ్మణ స్త్రీకి పుట్టినటువంటి పిల్లాని యశవంతును పెంచుకున్నట్టు ఆమె ఈమె అదేవిధంగా బ్రాహ్మణ స్త్రీలు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ వైదవి ఆశ్రమాలు పెట్టి నడిపినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే ఆమెకు మతం లేదు కులం లేదు అందరినీ కూడా సమానంగా చూసినటువంటి గొప్ప మహిళ అందుకే ఇట్లాంటి వాళ్ళ జీవిత చరిత్రలు మనం ఇట్లాంటి ఉపన్యాసాల ద్వారా కానీ లేదా వ్యాసరచన పోటీలు మధుగారు చాలా శ్రమ తీసుకొని మరి కార్యక్రమం చేశారు ఇవాళ సావిత్రిబాయి పూలే గురించి ప్రతి పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి అమ్మాయికి ప్రతి అబ్బాయికి తెలివాల్సినటువంటి అవసరం ఉంది అట్లాగే విద్య గురించి కూడా మాట్లాడుతున్నా ఇవాళ ఈ పూలే దంపతులు చేసినటువంటి మొట్టమొదటి కృషి ఏంటంటే విద్య విద్య ద్వారానే విముక్తి లభిస్తుంది విద్య ద్వారా అజ్ఞానం వెళ్ళి మనం బానిసత్వం నుంచి బయటపడతామని చెప్పినటువంటి వ్యక్తి పూలే పూలే దంపతులు మరి ఇవాళ విద్యకు ఏ గతి పట్టించిన తెలంగాణ రాష్ట్రంలో అనే విషయం కూడా నేను కొద్దిగా మాట్లాడతాను గడి ఎక్కువ టైం తీసుకోను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి ప్రభుత్వ రంగంలో డిగ్రీ కళాశాలలు నూట నలభై ఆరు ఉన్నాయి ప్రైవేట్ రంగంలో ఆరు వందల నలభై ఉన్నాయి విద్యకు ఏం చేసినామండి యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలని ఆ రోజు వాళ్ళు పోరాటం చేసి పాఠశాలలు ఏర్పాటు చేసి ఇవాళ విద్యాబోధన చేస్తే ఈనాటికి కూడా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో అక్షరాస్యతలు కింది నుంచి మూడవ స్థానంలో ఉంది ఆర్థిక పరంగా ఉండొచ్చు నేను కాదన్నాను కానీ అక్షరాస్యతలు కింది నుంచి మూడవ స్థానం అట్లాగే విద్యారంగంలో మొత్తం తెలంగాణలో పదిహేడు యూనివర్సిటీలు ఉన్నాయి ప్రభుత్వ రంగంలో పదిహేడు ప్రైవేట్ రంగంకి వస్తే మొన్న మొన్ననే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రైవేట్ ఎడ్యుకేషనల్ యూనివర్సిటీస్ యాక్ట్ తీసుకొస్తే పంతొమ్మిది యూనివర్సిటీలు వచ్చేస్తున్నాయి అంటే తెలంగాణలో సామాన్యులు చదువుకోవద్దా ఎట్లా వస్తుందండి యూనివర్సిలేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఈ ప్రైవేట్ యూనివర్సిటీలకు ఎలాంటి నిబంధనలు రిజర్వేషన్లు పట్టించుకోరు రిక్రూట్మెంట్లో రిజర్వేషన్ ఉండదు అంటే మనం అందరినీ ప్రైవేట్ వాళ్ళకు అప్పగించి తెలంగాణ రాజ్యం ఒక ప్రైవేట్ కంపెనీ చేస్తారా ఇవాళ ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం అయినా ఇవాళ మహానుభావుల జీవితం మనకు మననం చేసుకుంటున్నప్పుడు వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా మననం చేసుకుంటున్నప్పుడు ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా చర్చించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడి ఇవాళ పాలకులు వీలు వాళ్ళని ఎవరు లేరు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో ఎడ్యుకేషన్ సిస్టమ్ను హండ్రెడ్ పర్సెంట్ పట్టించింది ప్రైవేటైజేషన్ చేసింది ఇవాళ అందుకని సామాన్యుడు చదువుకోవాలంటే డిగ్రీలో ఇంటర్మీడియట్ కాగానే వాడు వెళ్ళిపోతున్నాడు ఎస్ఎస్సి పాస్ అయిన పిల్లలు డిగ్రీ దాకా ఎంతమంది వస్తున్నారు లెక్కేస్తే ఒక పదిహేను శాతం కూడా వస్తలే తెలంగాణ రాష్ట్రంలో మరి మనం తీవ్రంగా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఆలోచించాల్సిన అవసరం ఉంది మరి ఇట్లాంటి కార్యక్రమాల్లో మహానుభావులు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం తీసుకోవాలి రాబోయే కాలంలో వంద శాతం మనం ఈ మహానుభావుల స్ఫూర్తితో ముందుకు పోవాలి అదేవిధంగా మ మన మధుగారు కూడా మధుగారు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి గారు నేను కరీంనగర్లో ఉన్నప్పుడు వారు జడిపిటీసీ తర్వాత కాలంలో వారు ఒక ఎస్టాబ్లిష్డ్ రాజకీయ ఫ్యామిలీని ఢీకొట్టి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దీశాలి మరి అట్లాంటి వ్యక్తులు నిజంగా కూడా తెలంగాణ సమాజానికి అవసరం లేదు మీకు చిన్న స్టాటిస్టిక్ చెప్పి నేను ముగిస్తా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు పదహారు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి పదిహేడు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయింది అంటే మొదటిసారి అసెంబ్లీలో నూట ఒక్క మంది ఉన్నారు ఇప్పుడు నూట పంతొమ్మిది ఉన్నారు లెక్క పదహారు సార్లు మొత్తం లెక్కేస్తే పదిహేడు వందల నలభై ఒక్క ఎమ్మెల్యేలు ఈ పదిహేడు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలలో ఎవరెంత శాతం అని జస్ట్ చెప్పి నేను ముగిస్తా ఇవాళ పదిహేడు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో ఈ రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఆరు శాతం జనాభా ఉన్న రెడ్డి కమ్యూనిటీ ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికైంది ఇప్పుడు కూడా నలభై మూడు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు అసెంబ్లీలో ఉన్నారు ఇకపోతే వన్ శాతం జనాభా ఉన్న వెలమ ఒకటే శాతం జనాభా ఒక శాతం కూడా జీరో పాయింట్ టూ ఫైవ్ ఒక లక్ష జనాభా ఉన్న వెలుమ కమ్యూనిటీ నూట నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయింది అరవై రెండు అరవై ఒక్క శాతం జనాభా ఉన్న బ్రాహ్మ బీసీ కుటుంబాలు అంటే బీసీ సమాజం అరవై ఒక్క శాతం జనాభా ఉన్న బీసీ ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గారు చేసిన సర్వే ప్రకారం యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు ఈ వీళ్ళు రెండు వందల డెబ్బై ఏడు మంది మాత్రమే నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఐదు వందల డెబ్బై ఎనిమిది ఉంటే రెండు వందల డెబ్బై ఏడు వీళ్ళు ఇక బ్రాహ్మణ్స్కి వస్తే కూడా ఈ రాష్ట్రంలో ఇద్దరు బ్రాహ్మణులు ముఖ్యమంత్రులు అయినారు రామ్ మొదటి తెలంగాణ ముఖ్యమంత్రి బురగల్ రామకృష్ణరావు బ్రాహ్మణ్ తర్వాత కాలంలో పివి నరసింహరావు గారు ఆయన వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా తీస్తే నూట ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో బ్రాహ్మణ్ కమ్యూనిటీ నుంచి వచ్చాను ఎందుకు వచ్చినంటే మొట్టమొదట అసెంబ్లీలో ముప్పై నాలుగు మంది ఉన్నారు కుల వివక్షతకు వ్యతిరేకంగా పూలే దంపతులు పోరాడినలో ఆ కుల వివక్షతనే ఈ కూడా కొనసాగుతూ ఉంది ఏ సమాజంలో అందరి సమానత్వం కొరకు పోరాటం చేశారో ఆ సమానత్వం ఇప్పటికి సిద్ధించలేదు అందుకే పూలే చూపించినటువంటి స్ఫూర్తిని అందుకొని రాబోయే కాలంలో బీసీ సమాజం తెలంగాణలో పోరాటం చేసినప్పుడే నిజమైన నవ సమాజం సమ సమాజం సిద్ధిస్తుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ